అందరికీ నమస్కారం, ఎలా ఉన్నారు? బాగున్నారా అనుకుంటున్నాను. నేను మీ ఆల్ అఖిల్. ఈరోజు గోల్కొండ వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను.
ఈ వీడియోలో
గోల్కొండ గురించి మనమైతే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము.
సౌందర్యము, శక్తి, చరిత్ర ఈ మూడు పదాలు ఒకటి చేస్తే అది గోల్కొండ కోట. Perfect engineering and mysterious secrets, ఖజానాల కథలు. ఇది కేవలం కోట కాదు, ఒక మ్యాజిక్. గోల్కొండ కోట అనే పేరు అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? గోల్కొండ అంటే మేకల కొండ. ఇక్కడ మొదటి నిర్మాణం కాకతీయ కాలంలో మొదలైంది. తరువాత బహమనీ సుల్తాన్ల చేతిలోకి వెళ్ళింది. ఇక అసలు చరిత్ర ఇప్పుడు మొదలైంది.
మహమ్మద్ కులీ కుతుబ్ షా హైదరాబాద్ రాజ్యాన్ని స్థాపించిన మహానుభావుడు. ఈ కోటను అద్భుతంగా నిర్మించాడు. కానీ ఇక్కడ జరిగింది ప్రేమ కథలు కాదు,
యుద్ధాల కథలు. గోల్కొండ కోటలో ఒక చోట క్లాప్ చేసి ఒక కిలోమీటర్ దూరంలో వినిపిస్తుంది. అది ఎలానో తెలుసా? యాకోస్టిక్ టెక్నాలజీ. ఇంకా అక్కడే నీటి పంపింగ్ సిస్టమ్, ఇంకా రహస్యమైన దారులు, ఇవన్నీ వింటే మీకు మైండ్ బ్లోయింగ్ అవుతుంది.